హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకు స్వాగతం. ఆనందలోకం జానపద నవల పదవ భాగము మరియు చివరి భాగం కథను విందాం. మరుగుజ్జుకు చిక్కిన రాకుమార్తెలకు అసలు రూపం రప్పించి తల్లిదండ్రుల దగ్గరకు పంపించడము తన ప్రథమ కర్తవ్యంగా భావించాడు విజయుడు. తంత్రజ్ఞుణ్ణి ఎలాగో మభ్యపెట్టి వాడి దగ్గర నుంచి రాకుమార్తెల వివరాలు తెలుసుకుని వాళ్ళకి మేలు చేయాలనుకున్నాడు. వెంటనే తన వేషం మార్చుకున్నాడు విజయుడు. అడవుల్లో తిరిగే కొండజాతి మనిషిలాగా తయారయ్యి ఆకులు దట్టంగా తన వంటికి చుట్టుకున్నాడు. భవంతి బయట ఉన్న తోటలో పడుకున్నాడు అతను. మరికొంతసేపటికే గాలిలో తేలుతూ వచ్చాడు మరుగుజ్జు తంత్రజ్ఞుడు. తోటలో ఉన్న విజయుని చూశాడు. తన రహస్య స్థావరంలో అడవి మనిషి ఉన్నాడని గ్రహించి అతడు కంగారు పడ్డాడు. విజయుడి ముందు నిలబడి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు మరుగుజ్జు. నేను శతశృంగం పర్వత ప్రాంతానికి చెందినవాడిని. సముద్రంలో చేపల వేటకు పడవ మీద వెళ్ళాను. హఠాత్తుగా వచ్చిన తుఫాను దెబ్బకి నా పడవ నీటిలో మునిగిపోయింది. అప్పుడు నా చేతికి దొరికిన కర్రను పట్టుకున్నాను. అది ఇక్కడికి తెచ్చి పడేసింది. ఇంతవరకు ఒక్క మనిషి కనబడటం లేదు. ఎంతో భయపడ్డాను. నువ్వు దేవుడు పంపిన దూతలా వచ్చావు. నాకు ఆకలిగా ఉంది. తినటానికి ఏదైనా ఇవ్వగలవా? నీకు సేవలు చేసి రుణం తీర్చుకుంటాను అన్నాడు విజయుడు. మరుగుజ్జు తంత్రజ్ఞుడు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ అడవి మనిషి నుంచి తనకు వచ్చిన ప్రమాదం లేదని అనుకున్నాడు. నువ్వు ఏమి తినాలనుకుంటే దాన్ని రప్పిస్తాను. నేను గొప్ప మాంత్రికుణ్ణి. నాతో భవనంలోకి రావోయ్ అంటూ చెప్పి విజయుడిని తనతో భవనం లోపలికి తీసుకుని వెళ్ళాడు మరుగుజ్జు. విజయుడు అడిగిన ఆహార పదార్థాలు, వంటకాలు క్షణాల్లో సృష్టించి అతడికి ఇచ్చాడు. వాటిని కొద్ది కొద్దిగా రుచి చూసి, మీరు నా అన్నదాత, మీరు తినండి అని మర్యాద కోసం తినమన్నాడు విజయుడు. మరుగుజ్జువాడు బాగా తిని భుక్తాయాసం అనుభవిస్తున్న సమయం చూసి, ఇలాంటి సమయంలో మత్తుపానీయం తాగితే భలే ఆనందం వస్తుంది అన్నాడు విజయుడు. మరుగుజ్జువాడు గాల్లోకి వేలు చూపించి ఒక పాత్ర నిండా మత్తుపానీయం సృష్టించాడు. అంతేకాదు, తన మంత్రశక్తుల రహస్యాలు కూడా వివరించాడు. ఆ పానీయాన్ని మరుగుజ్జుతో పీకల దాకా తాగించాడు విజయుడు. మరుగుజ్జుకు పూర్తిగా మైకం కమ్మింది. ఆ సమయం కోసమే చూస్తున్న విజయుడు వాడి కుడిచేతి చూపుడు వేలు గాలిలోకి చూపిస్తూ, ఈ భవనంలో వేరువేరు రూపాల్లో ఉన్న రాకుమార్తెలంతా వారి నిజ రూపాల్లోకి మారాలి, నా ముందు నిలబడాలి అనుకుని తంత్రం చెప్పిందే మంత్రం, మంత్రం కావాలి సఫలం అన్నాడు. మరుగుజ్జు తంత్రజ్ఞుణ్ణి మైకంలోకి పంపించి ఏది కావాలో మనసులో అనుకుని తంత్రం చెప్పిందే మంత్రం, మంత్రం కావాలి సఫలం అని పలికితే కోరుకున్నది జరుగుతుందని అంతకు ముందే తెలుసుకున్నాడు విజయుడు. విజయుడు కోరుకున్న వెంటనే పది మంది రాజకన్యలు ఆయన ఎదురుగా వచ్చి కనిపించారు. రాకుమార్తెలంతా అందగత్తెలే. మరొక పక్క మరుగుజ్జు తంత్రజ్ఞుడు చెప్పింది అబద్ధం కాదని సంతోషించాడు. ఇక రాకుమార్తెల ఆనందానికి అంతు లేకుండా పోయింది.
మళ్ళీ ఇలా అసలు మా రూపం చూస్తామనుకోలేదు అని విజయుడికి కృతజ్ఞతలు చెప్పారు రాకుమార్తెలు. వాళ్ళని వారించి మనం ఎక్కువ సమయం వృధా చేయకూడదు. తంత్రజ్ఞుడు మైకంలో ఉన్నప్పుడే మనం అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోవాలి. మిమ్మల్ని అందరినీ మీ మీ ఇళ్లకు పంపిస్తాను, మీరంతా సిద్ధంగా ఉండండి అని రాజకన్యలతో చెప్పాడు విజయుడు. దానికి రాజకన్యలు, రాకుమారా, మీ మేలు జన్మజన్మలకి మరవలేం. మా తల్లిదండ్రుల్ని చూడాలని తహతహలాడుతున్నాం. మా కోసము వారంతా బెంగతో ఎదురు చూస్తూ ఉండుంటారు అన్నారు. విజయుడు మరొకసారి మరుగుజ్జువాడి వేలు పట్టుకుని రాజకన్యలంతా వారి వారి సొంత ఇళ్లకు చేరాలని కోరుకుని తంత్రం చెప్పిందే మంత్రం, మంత్రం కావాలి సఫలం అని మంత్రం చెప్పాడు. వాళ్ళంతా మాయమైపోయారు. వాళ్ళని చాలా తేలికగా రక్షించగలిగినందుకు సంతోషపడ్డాడు. తన తర్వాతి కర్తవ్యము జ్ఞాపకం వచ్చింది విజయుడికి. ఈసారి మరుగుజ్జువాడి వేలు చూపించి మేమిద్దరము మహతీపురం అడవుల్లో ఉన్న ముని గౌతముడి ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలని మనసులో కోరుకొని తంత్రం చెప్పిందే మంత్రం, మంత్రం కావాలి సఫలం అన్నాడు. అంతే, వారిద్దరూ మహతీపురం అడవులు చేరుకున్నారు. విజయుడు తన ఖడ్గాన్ని తీసి వాడి కుడికాలి బొటను వేలిని ఒక దెబ్బకి ఖండించేశాడు. అప్పటికి ఇంకా మరుగుజ్జు మాంత్రికుడు మైకంలోనే ఉన్నాడు. క్రిందపడి గిలగిలా కొట్టుకుని ప్రాణం వదిలాడు. మరుగుజ్జువాడి శవాన్ని దూరంగా ఈడ్చుకొని వెళ్ళి పొదల్లోని జంతువులకి ఆహారంగా పడేసి దగ్గరలోని వాగులో స్నానానికి దిగాడు విజయుడు. కొంత దూరంలో ఒక పర్ణశాల కనిపించింది విజయుడికి. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. పులి చర్మం ఆసనంగా చేసుకుని తపస్సు చేసుకుంటున్న మునిని దూరం నుంచే చూశాడు విజయుడు. అతడే గౌతముడని భావించాడు విజయుడు. మునికి కొంచెం దూరంలో కూర్చొని ఆయన కళ్ళు తెరిస్తే తనని పరిచయం చేసుకోవాలనుకున్నాడు విజయుడు. అలా రెండు రోజులు గడిచినా ముని కళ్ళు తెరవలేదు. విజయుడు కూడా అక్కడి నుంచి కదల్లేదు. తాను ఎక్కడికైనా వెళితే ఆ సమయంలోనే ముని కళ్ళు తెరుస్తాడని, మాట్లాడే అవకాశం పోతుందని భావించి విజయుడు కదలకుండా అక్కడే ఉండిపోయాడు. మూడవ రోజున కళ్ళు తెరిచాడు ముని. గౌతమ మునీంద్రులకు వందనాలు. ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు. ఎవరినైనా నువ్వు? నేను గౌతముణ్ణి కాదు అని చెప్పాడు ముని. అప్పుడు విజయుడు తన గురించి చెప్పి తాను ముని గౌతముడిని కలవాలన్న విషయం చెప్పాడు. నాయనా, ఇక్కడున్న ప్రశాంత వాతావరణానికి ముచ్చటపడి ఎందరో మునులు తపస్సు చేసుకునేందుకు స్థిరపడిపోతారు. చాలా దూరం వరకు వ్యాపించిన ఈ అరణ్యం నిండా ఎందరో మునులు కనిపిస్తారు. ఇదొక పుణ్యభూమి. ఇదే అరణ్యంలో వేరొక చోట గౌతముడి గురించి ప్రయత్నించు నాయనా అని చెప్పి తిరిగి తపస్సులో మునిగిపోయాడు ఆ ముని.
ముని గౌతముణ్ణి చేరటమెలా అని ఆలోచించాడు విజయుడు. తేజస్వి నుంచి స్వీకరించిన లేపనం గుర్తుకు వచ్చింది. తన కనురెప్పల మీద లేపనం తాకించి ముని గౌతముణ్ణి తలుచుకున్నాడు. అతడికి ముని గౌతముడున్న ప్రదేశము స్పష్టంగా కనిపించింది. ముని గౌతముడు ఒక మహామర్రి వృక్షం చెంతనున్న కుటీరంలో ఉన్నాడు. కుటీరం పక్కనే జంట రావి చెట్లు ఒకదానినొకటి పెనవేసుకుని కనిపించాయి. ముని గౌతముడు తపస్సులో కనిపించాడు. ఆయన రూపము మనసులో ముద్ర వేసినట్లు గుర్తుపెట్టుకున్నాడు విజయుడు. పర్ణశాలని వెతుకుతూ వెళ్ళిన విజయుడికి ఒక పూట తర్వాత అవే గుర్తులున్న ప్రదేశంలో ఆశ్రమం కనిపించింది. మునిని చూసి ఆయనే గౌతముడని పోల్చుకున్నాడు. అదృష్టవశాత్తు విజయుడు వెళ్ళేసరికి గౌతముడు తపస్సు నుంచి బయటపడ్డాడు. ఆయనకి నమస్కరించాడు విజయుడు. తన పరిచయం చేసుకుని తాను వచ్చిన పనిని వివరించాడు. ముని గౌతముడు చాలా ప్రశాంత వదనంతో విజయుడి వైపుకు చూశాడు. రాకుమారా, శ్వేతకేతుడు నాకు మిత్రుడే. కానీ ఇప్పుడు అతను భూలోకంలో లేడు. అతడిని నువ్వు కలవటం అసంభవం అన్నాడు ఆయన. విజయుడు చాలా ఆందోళన చెందాడు. మునీంద్ర, భువనదేశపు సమస్యని పరిష్కరించటం నా తక్షణ కర్తవ్యం. ఆ ముని భూలోకంలో లేడని చెబుతున్నారంటే ఆయన తన తపోశక్తితో స్వర్గం చేరారా అని తిరిగి అడిగాడు అతను. నాయనా, నువ్వు ఊహించింది కొంతవరకు సరిపోయింది. అయితే ఆయన స్వర్గలోకంలో లేడు, మరో లోకంలో ఉన్నాడు. అదే ఆనందలోకం చెప్పాడు గౌతముడు. మునీంద్ర, సప్తలోకాలు ఉన్నాయని తెలుసు. భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, మహాలోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము అని విన్నాను. ఇందులో ఆనందలోకం లేదు కదా. మరి ముని శ్వేతకేతుడు అక్కడికి ఎలా వెళ్ళారు? దయచేసి వివరిస్తారా అని అడిగాడు విజయుడు. గౌతముడు నవ్వుతూ, రాకుమార, నువ్వు చెప్పింది యథార్థమే. ఏడు లోకాల్లో ఆనందలోకం లేదు. కానీ అది ఆయన సృష్టించిన లోకం. ఇప్పుడు ఆయన ఆనందలోకంలో ఉన్నారు అని చెప్పాడు. విజయుడు మరింత ఆశ్చర్యపోతూ, లోకాన్ని మునులు సృష్టించడమా? వింతగా ఉంది. జగత్తును సృష్టించేది దేవుడు కదా అన్నాడు. రాకుమార, పురాణాల్లో త్రిశంకు స్వర్గం అని ఒకటున్నది. దాని గురించి విన్నావా అడిగాడు గౌతముడు. మునీంద్ర, త్రిశంకు స్వర్గాన్ని మహర్షి విశ్వామిత్రుడు సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. త్రిశంకుడిని స్వర్గానికి పంపించడానికి విశ్వామిత్రుడు తన తపోఫలాన్ని పోగొట్టుకున్నాడు అని చెప్పాడు. సరిగ్గా చెప్పావు రాకుమారా. నువ్వు చెప్పిన పురాణ కథలో మాదిరిగానే శ్వేతకేతుడి ప్రియశిష్యుడు పిప్పలాదుడు స్వర్గానికి శరీరంతో వెళ్ళాలని గురువును కోరాడు. పిప్పలాదుడు ఆయనకి అత్యంత ప్రియమైన శిష్యుడు కావటం వలన శ్వేతకేతుడు అతడి కోరిక తీర్చాలనుకున్నాడు.
తన తపోఫలంతో పిప్పలాదుడిని స్వర్గానికి పంపించాడు. దేవతలకు ఇంద్రుడికి అది నచ్చలేదు. వారు విపరీతమైన కోపం తెచ్చుకొని అతడిని అడ్డుకున్నారు. స్వర్గంలోకి పిప్పలాదుడిని అడుగు పెట్టనివ్వలేదు. దాంతో పిప్పలాదుడు క్రిందకు జారిపడటం మొదలైంది. జరగబోయే ప్రమాదాన్ని గ్రహించాడు శ్వేతకేతుడు. అతడు క్రింద పడితే జరగబోయే దానిని ముందుగానే ఊహించిన శ్వేతకేతుడు తన శిష్యుణ్ణి కాపాడదలిచాడు. పిప్పలాదుడి కోరిక తీర్చడానికి స్వర్గాన్ని తలదన్నేలా మరొక లోకాన్ని సృష్టించాడు. అదే ఆనందలోకం. పిప్పలాదుడిని ఒక్కడిని మాత్రమే కాకుండా తనకి ప్రియమైన శిష్యులని మరికొందరిని కూడా అక్కడికి పంపించాడు శ్వేతకేతుడు అని చెప్పాడు. అదంతా ఆశ్చర్యంగా ఉన్నాడు విజయుడు. మునీంద్ర, నేను ముని శ్వేతకేతుడిని కలవాలి, శాప విమోచనం గురించి తెలుసుకోవాలి అని చెప్పాడు. రాకుమారా, నీ కోరిక సమంజసమైనదే. నువ్వు కూడా పరోపకారం కోసమే కదా అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు. కానీ అక్కడికి ఎలా వెళ్ళగలవు? ఆకాశ మార్గాన ప్రయాణం చేసేందుకు వాహనం ఎలా సంపాదించగలవు? అడిగాడు గౌతముడు. మునీంద్ర, నేను ఆనందలోకాన్ని చేరేందుకు ఏదో ఒక పద్ధతిని వాడుకుంటాను. అది నాకు సమస్య కాదు అన్నాడు విజయుడు. గౌతముడు, అయితే నేను ఇప్పుడే శ్వేతకేతుడితో మాట్లాడి నీ రాక గురించి తెలియపరుస్తాను. ఆయన సమ్మతిస్తే సరే, ఆయన అనుమతి లేనిదే నువ్వు ఆనందలోకంలోకి అడుగు పెట్టలేవు అని చెప్పి తపోదీక్షలోకి వెళ్ళాడు గౌతముడు. తన తపశ్శక్తితో ఆనందలోకంలో ఉన్న శ్వేతకేతుడికి విజయుడు రాక తెలిపి అనుమతి తీసుకుని విజయుడికి ఆ విషయం చెప్పాడు. గౌతముడికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు విజయుడు. విజయుడికి ఆనందలోకానికి వెళ్ళేటందుకు వాహనం ఎలా సంపాదించాలో చటుక్కున తోచింది. వెంటనే కామధేనువుని మనసులో తలుచుకున్నాడు. అతడి ఎదురుగా కామధేనువు ప్రత్యక్షమైంది. విజయుడు నమస్కరించి, మాత, ఆనందలోకం వెళ్ళటానికి నాకు గాలిలో ఎగిరే మంచి గుర్రాన్ని ప్రసాదించు అని కోరుకున్నాడు. అప్పుడు కామధేనువు, రాకుమారా, నువ్వు కోరినట్టుగా ఒక్క గాలిలోనే కాకుండా భూమిపైన నీటిలోనూ ప్రయాణం చేసేందుకు పరిస్థితిని బట్టి తనని తాను తీర్చిదిద్దుకునే శక్తి ఉన్న పంచకళ్యాణిని ప్రసాదిస్తున్నాను. నువ్వు లోక కళ్యాణానికి కంకణం కట్టుకున్న వాడివి కాబట్టి మహాశక్తివంతమైన ఖడ్గాన్ని కూడా ప్రసాదిస్తున్నాను. నీకు శుభం జరుగుగాక అని కరుణించి అంతర్ధానమైంది. మరుక్షణము అతడి చేతిలో జిగేల్మని మెరుస్తున్న ఖడ్గం ప్రత్యక్షమైంది. అతడికి ఎదురుగా అందమైన బలమైన తెల్లటి గుర్రం కనపడింది. నాయక, నేను సిద్ధం. ఎక్కడికి వెళ్ళాలో చెబితే మీ అవసరానికి సరిపడే విధంగా నా రూపం మార్చుకుంటాను అన్నది గుర్రం.
నేను నీటిలో ప్రయాణం చేయాలనుకుంటే నీ రూపం ఎలా మారుస్తావు అని అడిగాడు విజయుడు ఆ పంచకళ్యాణిని పరీక్షింపదలచి. అప్పుడు ఆ గుర్రము, అలాగే నాయక, ఇప్పుడే నా రూపం మార్చి చూపిస్తాను అని తన రూపం మార్చింది. దాని కాళ్ల క్రింది భాగంలో డెక్కలకి బదులు బాతుకాళ్లల ఆకారం మారింది. నీటి నుంచి గుర్రాన్ని రక్షించేందుకు ఒక తొడుగు దాని శరీరం మొత్తాన్ని కప్పేసింది. దాని మూపురం దగ్గర ఒక గూడు లాంటిది పైకి వచ్చి దాని రౌతుని నీటికి తడవకుండా రక్షించేటట్లు ఏర్పడింది. విజయుడి సందేహం తీరింది. గుర్రం దగ్గరికి వెళ్ళి, చాలా బాగుంది నీ రూపం. ప్రస్తుతం నేను ఆకాశ మార్గంలో ఆనందలోకానికి వెళ్ళదలిచాను. నన్ను ఆనందలోకం తీసుకుని వెళ్ళు అని చెప్పి దానిమీద కూర్చున్నాడు. మరుక్షణము గుర్రానికి రెండు వైపులా రెక్కలు మొలిచాయి. గుర్రం కొంచెంసేపు నేల మీద పరుగుపెట్టి వేగం అందుకోగానే గాలిలోకి లేచి పక్షిలా దూసుకుపోవటం మొదలుపెట్టింది. మేఘాలలో ప్రయాణిస్తున్న విజయుడి గుర్రము వేగంగా వెళుతోంది. మబ్బులన్నీ చెల్లా చెదరై దారి ఇస్తున్నాయి. చల్లటి గాలి వీస్తూ ఆహ్లాదకరంగా ఉంది విజయుడికి. ఆకాశ ప్రయాణము వింత అనుభూతిని ఇస్తూ ఉండగా గుర్రం వేగము ఒక్కసారిగా మందగించింది. ఏమై ఉంటుందో విజయుడికి అర్థం కాలేదు. ఎదురుగా చూశాడు. అక్కడ నీలిరంగులో పర్వతాన్ని పోలినట్లున్న ఆకారం కనిపించింది. మరి కాస్త దగ్గరికి వెళ్ళేసరికి అది పర్వతం కాదని ఒక వింత జీవి అని పోల్చుకున్నాడు. అది చేతులు బార్లా జాపి విజయుడు గుర్రాన్ని అడ్డగించింది. ఎవరు నువ్వు అని అడిగింది ఆ ఆకారం. విజయుడు అటువైపు పరీక్షగా చూశాడు. పెద్ద పర్వతంలా ఉన్న ఆకారానికి మనుషుల్లాగే రెండు కళ్ళు కాకుండా ఒక్కొక్క వైపు నాలుగేసు చొప్పున తలకి వెనుక ముందు కలిపి ఎనిమిది కళ్ళున్నాయి. చేతులు రెండూ కాకుండా ఒక్కొక్క వైపు ఆరేసు పొడవైన చేతులున్నాయి. రెండు కాళ్ళు ఏకంగా పెద్ద పెద్ద మర్రి వృక్షాలను గుర్తు తెచ్చేలా ఉన్నాయి. ముక్కు వింతగా పక్షి ముక్కులా ఉంది. నాలుక పాము నాలుకలా సాగి ఉంది. ఆకాశంలోని జీవి గాలిలోనే మేఘాల మీద నిలబడి విరగబడి నవ్వింది. ఆ నవ్వుకి పెద్ద శబ్దం వచ్చింది. ఆ వింత ఆకారాన్ని చూడగానే విజయుడికి కోపం వచ్చి యుద్ధానికి సిద్ధమని చెబుతూ కత్తి తీశాడు. మానవా, కోపం వలదు, నువ్వెవరివో చెప్పు అని అడిగింది వింత ఆకారం. నువ్వెవరివి? నా దారికి అడ్డొచ్చిందే చాలక నన్నే ప్రశ్నిస్తున్నావా? కోపంగా అడిగాడు విజయుడు. ఆ వింతజీవి, నా పేరు మేఘరక్షకుడు. ఈ మార్గంలో వెళ్లేవారిని గమనించి చెప్పమని నన్ను ముని శ్వేతకేతుల వారు నియమించారు. ఆయన అనుమతి లేనిదే ఎవరూ ముందుకు వెళ్ళలేరు అని చెప్పి, మరి నువ్వెవరివో చెప్పు మానవా అని అడిగింది వింతజీవి. అప్పుడు విజయుడు తన గురించి చెప్పాడు.
ముని శ్వేతకేతుడిని కలవటానికి వెళుతున్నట్లు, అందుకు ఆయన అనుమతి పొందినట్లు కూడా చెప్పాడు. అప్పుడు ఆ వింతజీవి, నువ్విక్కడే ఉండు, నేను ఘడియలో వెళ్ళి మునికి చెప్పి తిరిగి వస్తాను అని మాయమైంది. కళ్ళు మూసి తెరిచినంత తొందరగా తిరిగి విజయుడి ముందు ప్రత్యక్షమై, మానవా, ముని ఆజ్ఞ అయింది, ముందుకు వెళ్ళు అని దారి ఇచ్చింది. పంచకళ్యాణి మళ్లీ ఎగురుతూ వెళ్ళింది. ఇక ఎటువంటి ఆటంకాలు లేకుండానే ఆనందలోకం చేరుకున్నాడు విజయుడు. స్వర్గలోకాన్ని తలదన్నేలా ఉంది ఆనందలోక వాతావరణం. వెన్నెల చల్లదనాన్ని మరిపించేలా ఆహ్లాదకరంగా ఉంది అక్కడి వెలుగు. వృక్షాలు మరీ అంత ఎత్తుగా కాకుండా అరటి చెట్లలా ఉన్నాయి. వృక్షాలు ఆకుపచ్చగా ఉన్నప్పటికీ ఆకులు మాత్రము మరీ పెద్దగా బంగారు రంగులో దర్శనమిచ్చాయి. ఆ చెట్లకు పూసిన పువ్వులు కొత్త కొత్త రంగులలో హరివిల్లుల్లా వంపులు తిరిగి సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ వాసనకి తెలియని హాయి కలిగింది విజయుడికి. అతడలా అనుభూతి చెందుతూ ఉండగా ఎదురుగా ఎవరో పిలిచినట్లయింది. అప్పటికి పంచకళ్యాణి కూడా ఎగరటం ఆపి నిలబడింది. ఎదురుగా ఒక సీతాకోక చిలుక కనపడింది. అది తన గుర్రానికి సమానమైన ఎత్తులో ఉంది. విజయుడు ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా సీతాకోక చిలుక, మానవా, మీ లోకంలోని గుర్రానికి ఇంతవరకే ప్రవేశం. ఆనందలోకంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మేమే తీసుకుని వెళతాం. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు అని అడిగింది. విజయుడు తన పంచకళ్యాణిని అక్కడే ఆపి క్రిందకు దిగి సీతాకోక చిలుక మీద కూర్చున్నాడు. నేను ముని శ్వేతకేతుల వారిని కలవటానికి వచ్చాను, వారి దగ్గరకు నన్ను తీసుకుని వెళ్ళు అని కోరాడు. అలాగే మానవా, నిన్ను ముని శ్వేతకేతుడి దగ్గరకు చేరుస్తాను అని చెప్పి సీతాకోక చిలుక ఎగరసాగింది. ఒక పెద్ద వృక్షం క్రింద ఉన్న గుహలో నుంచి బయటకు వచ్చింది. అక్కడ ఎందరో మునులు ఉన్నారు. వారంతా తపస్సు చేసుకుంటున్నారు. వారి మధ్య నుంచి ఎగురుతూ ఇంకా ముందుకు వెళ్ళింది సీతాకోక చిలుక. మా లోకంలో సీతాకోక చిలుకలు చిన్నవిగా ఉండి కోమలంగా ఉంటాయి. నువ్వింత పెద్దగా ఉన్నావు, బలంగా ఉన్నావు, ఆశ్చర్యంగా ఉంది. మీ లోకంలో ఇంకేం విశేషాలు ఉన్నాయో నాకు చెబుతావా అన్నాడు. ఇది ముని శ్వేతకేతుడు సృష్టించిన లోకం. పేరుకు తగినట్లు ఇక్కడంతా ఆనందమే తప్ప కష్టాలు తెలియవు. ఇక్కడ ఏది భూలోకంలో ఉన్నట్లు కానీ స్వర్గలోకంలో ఉన్నట్లు కానీ ఉండదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మరెక్కడికి వద్దు, ఈ లోకంలోనే ఉంటామని కోరేటంతగా ముని సృష్టి చేశారు అంది సీతాకోక చిలుక. ఇక్కడి పులులు, సింహాలు సాధు జంతువులు. ఇక్కడ పుట్టిన లేడి, జింక, గుర్రము, కుక్క లాంటివి అస్సలు పరిగెత్తలేవు, నెమ్మదిగా నడిచి వెళతాయి. కాకికి అందమైన గాత్రము, కోకిలలా పాడే శక్తిని ఇచ్చారు ఆయన. నెమలిలా నాట్యం చేసే శక్తిని బాతుకి కలిగించాడు. ఇక్కడి చెట్లు అందరిలాగానే మాట్లాడతాయి. ఎక్కడికైనా తమకు నచ్చిన చోటికి నడిచి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నవన్నీ వింతలే, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవే అని చెబుతూ ఉండగా మరో పెద్ద చెట్టు కనిపించింది. ఆ చెట్టు క్రిందకి వెళ్ళి ఆగింది సీతాకోక చిలుక.
అతడు అనుకున్నట్లు అది చెట్టు కాదు, చెట్టుని తలపించేలా నిర్మించిన పర్ణశాల. అక్కడ ఎత్తైన ఆసనం మీద కూర్చొని తాళపత్ర గ్రంథాన్ని చూస్తున్నాడు ఒక ముని. ఆయనే శ్వేతకేతుడు. దిగుమానవా అంది సీతాకోక చిలుక. విజయుడు క్రిందకు దిగి తన పాదరక్షలు తొలగించి మునిని సమీపించి పాదాభివందనం చేశాడు. శ్వేతకేతుడు తన పని ఆపి విజయుడిని దీవించి అతడి గురించి తెలపమన్నాడు. విజయుడు తన గురించి చెప్పి భువనదేశపు సమస్యకి పరిష్కారం కోసం వచ్చినట్లు చెప్పాడు. ప్రస్తుతము భువనదేశపు ప్రజలు కరువు కాటకాలతో ఎంతగా బాధపడుతున్నారో చెప్పాడు. ఆకలి చావుల గురించి చెప్పాడు. అలాగే భువనదేశపు రాజు మానసిక వ్యాధితో మరణించిన విషయం కూడా చెప్పాడు. పరిపరి విధాలా ప్రాధేయపడి వారి దుర్భర పరిస్థితికి శాప విమోచనము చెప్పమన్నాడు. విజయుడు తనని కలవటానికి పడిన శ్రమ, ఆయన కఠోర దీక్షను గ్రహించి సంతసించాడు ముని శ్వేతకేతుడు. రాకుమారా, నీ పట్టుదల చూస్తుంటే ముచ్చట వేస్తోంది. నీ శ్రమను గుర్తించాను. శాపం పొందిన రాజు పులస్త్యుడు చనిపోయాడు కాబట్టి భువనదేశపు కరువు నివారించే మార్గము నీకు చెబుతాను అని మాట ఇచ్చాడు శ్వేతకేతుడు. తన పక్కనున్న బంగారు కుండలో కుడి చేయి పెట్టి చెంబుడు నీరు తీసి మరో బంగారు పాత్రలో పోశాడు. ఆ నీటిని మంత్రించి విజయుడికిచ్చాడు. నువ్వు ఈ జలం తీసుకుని వెళ్ళి భువనదేశం భూభాగమంతా చల్లు. మంత్రించిన జలప్రభావంతో నా శాపం తీరిపోతుంది. ఇక ముందు కరువు కాటకాలుండవు. మామూలుగానే వర్షాలు పడతాయి, నదులు పారతాయి అని చెప్పాడు. విజయుడికి సందేహం వచ్చింది. చిన్న పాత్రతో జలము భువనదేశం మొత్తము భూమిపై చల్లటానికి సరిపోతుందా అనుకున్నాడు. ఆ విషయం గ్రహించాడు శ్వేతకేతుడు. రాకుమారా, ఈ జలం సరిపోదని భావించవద్దు. నా మంత్రప్రభావం వలన ఎంత జల్లుతున్నా పాత్రలో జలము ఇంకా మిగిలే ఉంటుంది. మిగిలిన దానిని మరెక్కడైనా వర్షం కురవని ప్రదేశాలుంటే అక్కడ జల్లితే ఈ జలప్రభావం వలన ఆ ప్రాంతంలో కూడా వానలు కురుస్తాయి అని చెప్పాడు. విజయుడు ఆ పాత్రను తన సంచిలో భద్రపరుచుకుని మళ్ళీ సీతాకోక చిలుక ఎక్కాడు. అది అతడిని పంచకళ్యాణి ఆగిన ప్రదేశంలో వదిలింది. విజయుడు పంచకళ్యాణిని ఎక్కగానే అది గాలిలో ఎగురుతూ భువనదేశం కోటలోకి దిగింది. అప్పటికి భువనదేశపు పరిస్థితుల్లో ఇంకా చాలా మార్పు వచ్చింది. వర్షాలు లేక భూమి వేడెక్కిపోయి మనుషులు బ్రతకలేకపోతున్నారు. ఆహార ధాన్యాలు సరఫరా చేయగలుగుతున్నా పచ్చని మొక్కలు లేక వేడిని మనుషులు భరించలేకపోతున్నారు. అలాంటి సమయంలో విజయుడు ఆ రాజ్యపు యువరాజు ధర్మతేజుణ్ణి కలుసుకున్నాడు. విజయుణ్ణి చూసిన ధర్మతేజుడు సాదరంగా ఆహ్వానించి కుశలం అడిగాడు.
శ్వేతకేతుడిని తాను కలుసుకున్నట్లు చెప్పి రాజ్యంలోని కరువు పరిస్థితికి శాప విమోచన మార్గం తెలుసుకుని వచ్చినట్లు చెప్పాడు విజయుడు. ముని ప్రసాదించిన జలంతో రాజ్యానికి మంచి రోజులు రాబోతున్నట్లు కూడా చెప్పాడు. ధర్మతేజుడు ఆ మాటలు విని సంతోషించాడు. నీ మేలు మరవలేకపోతున్నాను రాకుమారా. మీరు వీలైనంత త్వరగా భువనదేశపు భూమి మీద ఆ పవిత్ర మంత్రజలాన్ని చల్లండి అని కోరాడు ధర్మతేజుడు. విజయుడు అక్కడి నుంచే జలాన్ని చల్లటం ప్రారంభించాడు. తర్వాత ఎగిరే గుర్రాన్ని ఎక్కి గాలిలో భువనదేశం మొత్తం తిరిగి ఒక్క పూటలో జలాన్ని జల్లేశాడు. విజయుడు తిరిగి కోటలోకి చేరేసరికి ఆకాశంలో మబ్బులు కమ్ముకొని వాతావరణంలో మార్పు కనిపించింది. చూస్తుండగానే పెద్ద వర్షం ప్రారంభమైంది. అలా మొదలైన వర్షము కుంభవృష్టిగా కురిసింది. వరుసగా మూడు రోజులు వాన కురిసింది. నదులన్నీ ఎప్పటిలా నీటితో నిండి ప్రవహించాయి. రాజ్యానికి పట్టిన కరువుని వరదలా వచ్చిన వాననీరు కడిగేసింది. భువనదేశపు ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. భూమి చల్లబడింది. ప్రజల హృదయాలు చల్లబడ్డాయి. యువరాజు ధర్మతేజుడు తన దేశానికి పట్టిన భయంకరమైన శాపాన్ని వదిలించినందుకు విజయుడు పట్ల కృతజ్ఞతలు తెలియచేసుకున్నాడు. రాకుమారా, మా దేశపు సమస్య తీర్చిన వారికి మా సోదరి విజయలక్ష్మినిచ్చి వివాహం జరిపించి అర్ధరాజ్యమిచ్చి సత్కరిస్తామని ప్రకటన చేశాం. రాజ్యంలోని పరిస్థితులు చక్కబడిన వెంటనే మీ వివాహం జరిపిస్తాను అని చెప్పాడు. దానికి విజయుడు, యువరాజా, మీ ప్రజల క్షేమం కోరి మాత్రమే మీకు సాయం చేశాను. నా దేశాటనలో భాగంగా అనేక అనుభవాలు పొందాను. అందువలన ఎంతో తృప్తిని పొందాను. మీ సోదరిని ఆమె కోరుకున్న యువకుడికి ఇచ్చి పెళ్లి జరిపించండి. నేను మీ దేశానికి సాయం కోరుతూ మందారపురం రాజ్యం వెళ్ళినప్పుడు రాజు మంగళుడు తమ కుమార్తెను మోహనాంగిని నాకిచ్చి వివాహం జరిపిస్తానని అడిగారు. మా తండ్రి గారిని ఇప్పటికే వారు సంప్రదించి ఉంటారు. మా తల్లిదండ్రుల అనుమతి ప్రకారమే వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. విజయుడు లాంటి వీరుడు బావ అవుతాడనుకున్న ధర్మతేజుడు ఆయన తిరస్కరించడంతో బాధపడ్డాడు. విజయుడికి అంతలోనే గంధర్వరాజు కుమార్తె చంపకగంధి జ్ఞాపకం వచ్చింది. ఆమె తనకిచ్చిన మందార పుష్పం సంగతి గుర్తుకు వచ్చి సంచిలో నుంచి పుష్పాన్ని బయటకు తీశాడు. అప్పటికే అది వాడిపోయింది. ఆమెకు వేరొకరితో వివాహం జరిగినట్లయితే మందార పుష్పం వాడిపోతుందని చంపకగంధి చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది విజయుడికి. అది ఒకందుకు మంచిదే అనుకున్నాడు అతను. విజయుడిని భువనదేశపు ప్రజలు సత్కరించారు. విజయుడి శక్తి సామర్థ్యాలని వేనోళ్లా పొగిడారు వారు. తాను ఇంకా నెరవేర్చవలసిన పనులు ఏమున్నాయో గుర్తుకు తెచ్చుకోవటానికి ప్రయత్నించాడు విజయుడు. అతడికి తన తల్లి గుర్తుకు వచ్చింది. పంచకళ్యాణి అతడిని మోసుకుంటూ ఆకాశంలోకి ఎగిరింది. ప్రజలు చేతులూపటం అతడు గమనిస్తూనే ఉన్నాడు. రౌతు హృదయం తెలిసిన పంచకళ్యాణి విజయుడిని హేళాపురి రాజ్యం వైపుకు మోసుకుపోతుంది. పంచకళ్యాణి గిట్టలు మబ్బులను చీల్చుకుంటూ వేగంగా కదులుతున్నాయి. తన ప్రపంచ పర్యటన వృధా కాలేదు. విజయుడు తృప్తిగా నవ్వుకున్నాడు.
ఆనందలోకం జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.